నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ బండి వచ్చింది. ఇది వచ్చేసి బండి రేజ్ అవుతుందని చెప్పి కస్టమర్ కంప్లైంట్ చెప్తున్నారు. బండి ఆటోమేటిక్ రేజ్ అవుతుందని చెప్పేసి. సో మీకు ఇది ఏం చేయాలి, రేజ్ అవుతుందంటే ఎలా చేయాలి, బిఎస్ సిక్స్ బండి ఇది. సో ఈ బిఎస్ సిక్స్ బండి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఆ రేజ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ ప్రాబ్లం ఎలా సార్ట్ అవుట్ చేద్దాం అనేది మీకు చూపిస్తాను క్లియర్గా, ఒకసారి చూడండి. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు బిఎస్ సిక్స్ బండ్లు కాబట్టి షోరూమ్కి వెళ్ళిపోండి, రేజ్ అవుతుందని చెప్పేసి ఒకప్పుడు మేము కూడా అలాగే చెప్పిన వాళ్ళమే. సో ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాబ్లం ఏం చేయాలనేది ఎలా తెలియదు మనకి అర్థమైపోయింది. సో మనం అది ప్రాబ్లం ఎలా సార్ట్ అవుట్ చేసాం అనేది చూపిస్తాను మీకు. చూడండి, కొంతమంది స్టార్టింగ్లో ఏంటంటే ఇక్కడ ఎక్సలేటర్ దగ్గర వచ్చేసి ఇక్కడ ఎక్సలేటర్ దగ్గర అక్కడ ఇది ఒకటి ఉంది కదా, స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూ ఈ ఎక్సలేటర్ది వైర్లు రెండు వైర్లు వచ్చినాయి. ఇంకా జూమ్ చేసి చూపిస్తాను, అక్కడ నిమిషం ఆగండి. సో ఇక్కడ ఈ స్క్రూని వచ్చేసి కొంచెం ఓపెన్ చేసి, స్క్రూ ఓపెన్ చేసి ఇక్కడ ఎల్ఎన్కి ఇక్కడ ఎల్ఎన్కి పెట్టేసి టైట్ చేస్తే రేజ్ రేజ్ అయ్యి తక్కువ ఉన్నప్పుడు రేజ్ చేసుకోవటం, లేదా రేజ్ అయినప్పుడు తక్కువ చేసుకోవటం, ఇట్లా కొంతమంది చేశారని చెప్పి తెలిసింది, చేస్తున్నారు కూడా అట్లా. సో దీన్ని ఏంటంటే యాక్చువల్గా మనం దీన్ని ముట్టుకోవద్దు. దీన్ని ముట్టుకోకుండా మనం ఏ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుట్ షార్ట్ అవుట్ చేయాలనేది మీకు చూపిస్తాను ఈరోజు. మీకు ఎదర ఫ్రంట్ ఓపెన్ చేసి ఫ్రంట్ నోస్ కవర్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో అదన్నీ మీకు ఎట్లా చేయాలి ఎట్లా చేయాలనేది నేను మీకు చేసి చూపిస్తాను క్లియర్గా చూద్దరు కానీ. సో ఇది బిఎస్ సిక్స్ బండి కాబట్టి దీనికి కార్బొరేటర్ ఏమి ఉండదు, దీనికి వచ్చేసి కార్బొరేటర్లు ఏమి ఉండవు కాబట్టి మనం దీన్ని ఎలా రేజ్ అవుతుంది బండి ఎలా చేయాలనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రంట్ నోస్ ఓపెన్ చేసేసి. సో ఇక్కడ మీకు బండి కూడా బండి ఆన్ చేసి మీకు చూపిస్తాను, రేజ్ అవుతుందనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో నేను మీకు బండి స్టార్ట్ చేస్తున్నాను చూడండి, వచ్చేసి బండి బండి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. సో అది రైట్ ఇది పట్టుకోవాలి కాబట్టి ఒకసారి ఒకసారి ఇటు పక్క వచ్చేసి అది పట్టుకో, బ్రేక్ పట్టుకో, బ్రేక్ పట్టుకో వచ్చేసి అక్కడ బ్రేక్ పట్టుకో. సో ఇది బండి పరిస్థితి. సో బండి పరిస్థితి ఇది చూడండి, వీలు కూడా ఫుల్ తిరిగిపోతుంది. వీలు వచ్చేసి బండి ఇలా రేజ్ అవుతుంది. ఈ బండి రేజ్ అవుతుంది కాబట్టి దీన్ని మనం ఏం చేస్తే ఇది షా ప్రాబ్లం షార్ట్ అవుట్ అవుతుంది అనేది మీకు చూపిస్తాను క్లియర్గా. సో ఇది బండి బండి వెనక జరిగిపోతుంది కూడా. బండి చావి ఆఫ్ చేస్తున్నాను. ఇది మీకు ఫ్రంట్ నోస్ దగ్గర ఓపెన్ చేసి మీకు ఎలా అనేది నేను చూపిస్తాను మీకు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఫ్రంట్కి వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇక్కడ ఉంది చూడండి సాకెట్. ఈ సాకెట్ ఓపెన్ చేసేసి ఈ సాకెట్లో మనం ఏం ఏముంది ఏం చేయాలనేది మీకు చూపిస్తాను క్లియర్గా. ఈ సాకెట్లో బ్యాటరీ అయితే బ్యాటరీ బాగానే ఉంది. సో ఈ సాకెట్ ఓపెన్ చేసి సాకెట్ ఏంటనేది మీకు చూపిద్దాం. సాకెట్ది సాకెట్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో వచ్చేసి ఎన్ని వైర్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒకటి నాలుగు వైర్లు ఉన్నాయి, ఐదు వైర్లు ఉన్నాయి. సో ఐదు వైర్లలో దీంట్లో సిమెంట్ కలర్ ఒకటి వైట్ ఉంది, ఒకటి వైటు, రెడ్, రెండు వచ్చేసి ఇట్లా సిమెంట్ది ప్లస్ వైటే ఉన్నాయి. ఒకటైతే కంప్లీట్గా సిమెంట్ కలరే ఉంది. సో ఒకటి వచ్చేసి కంప్లీట్గా సిమెంట్ కలర్ ఉంది. సో ఈ సిమెంట్ కలర్ వైర్లో వచ్చేసి మనం ఎక్కడుందో చూసేసి అక్కడ వైర్ పెట్టేసి ఒక చిన్న వైర్ కట్ చేసి ఒక వైర్ తీసుకొని ఇక్కడ నుంచి మనం దీనికి ఏం చేయాలంటే ఇక్కడ బ్యాటరీ సైడ్ మైనస్ చూడండి, మైనస్ ఎక్కడ ఉంది, ఇది ఇది మైనస్ కదా, ఇది వచ్చేసి ప్లస్, ఇది మైనస్ ఉంది. ఈ మైనస్ సైడ్ దీంట్లో ఈ సిమెంట్ కలర్ వైర్లో గుచ్చేసి ఈ బ్యాటరీ సైడ్ వచ్చేసి one two three four five five times ఇలా టచ్ చేసి వదిలేసేయాలి. వదిలేస్తే ఆటోమేటిక్గా రైజింగ్ అనేది తగ్గిపోతుంది. సో అది మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇలా చేసేటప్పుడు కీ ఆఫ్లో ఉండాలి.
సో ఇప్పుడు చేసేటప్పుడు ఏం చేయాలంటే మెయిన్ ఇది చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ కీ ఆఫ్ చేసుకోవాలి. కీ ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా చెక్ చేసుకుందాం. కీ వచ్చేసి మీకు కీ వచ్చేసి ఇక్కడ ఆన్లో ఉంది కదా, ఈ ఇట్లా ఆన్లో ఉంచుకోవద్దు. సో కీ ఆఫ్ చేయాలి ముందు. కీ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఇది కీ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వచ్చేసి యువతల సైడ్ మనం అలా చేయాలి. సో మీకు అది చేసి చూపిస్తాను చూడండి. సిమెంట్ కలర్ వైరు చూపించే దగ్గరికి సిమెంట్ కలర్ వైర్ అది ఓకే ఇక్కడ సైడ్ ఉంది కదా. సో అది అట్లా పట్టుకొని సో ఆగు చూపించు ఒకసారి. ఇదిగో సిమెంట్ దాంట్లో ఇలా గుచ్చేసి, గుచ్చిన తర్వాత అట్లా పట్టుకొని ఒక నిమిషం ఆగు, ఇటు పక్క ఆగు, నేను అటు పక్క రాను. నీకు అక్కడ దాంట్లో గుచ్చిన తర్వాత వచ్చేసి five times one two three four five ఇట్లా ఫైవ్ టైమ్స్ అయిన తర్వాత దాన్ని ఆ వైర్ అనేది క్లీ తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే బండి స్టార్ట్ చేసి చూద్దాం. బండి స్టార్ట్ చేసి చూద్దాం ఇప్పుడు. ఓకే, మీకు ఇటు పక్క వచ్చేసి చూపిస్తాను. మళ్ళీ బండి స్టార్ట్ చేసి అది అక్కడ ఆ చాకెట్ అలాగే ఉంచాము. సో బండి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేయి. ఓకే, రేజ్ అనేది ఇప్పుడు చాలా స్లోగా ఆడుతుంది. చూసారు కదా సౌండ్. ఆ తర్వాత వీలు కూడా చూపిస్తాను. వీలు వచ్చేసి ఇదిగోండి, బండి రన్నింగ్లో ఉంది, వీలు చాలా స్లో ఉంది ఇప్పుడు. చూసారు కదా, చాలా స్లోగా ఆడుతుంది. అది ఆపితే కూడా అలా ఆగిపోతుంది. ఇందాక అట్లా కాదు, రన్నింగ్లో ఫుల్గా తిరుగుతూ ఉంది. సో ఇదనమాట. మనం అక్కడ సాకెట్ అక్కడ వైర్ పెట్టేసిన తర్వాత ఇట్లా స్లో అయిపోతుంది. సో ఇది రేజ్ చేసిన తర్వాత కూడా స్లో అయిపోయింది. సో అట్లాగా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఈ స్క్రూ మాత్రం అడ్జస్ట్మెంట్ చేయొద్దు. ఈ బిఎస్ సిక్స్ బండికి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేయొద్దు. చేయకోకుండా మీరు అట్లా వైర్ పెట్టేసి చేసుకోవచ్చు. సో ఇక్కడ క్లిప్ అనేది పెట్టేసేసి, సాకెట్కి క్లిప్ అనేది పెట్టేసేసి మళ్ళీ యాజ్ చేసి పెట్టేసేద్దాం. సో బండి ప్రాబ్లం, రేజింగ్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది. సో ఇందాక నేను పట్టుకోవడానికి ఇక్కడ ఇక్కడ లివర్ విరిగిపోయింది, అందుకని ఇక్కడ పట్టుకోలేదు. పక్క లివర్ విరిగిపోయింది, పక్క కస్టమర్ రేజ్ అవుతుందని తీసుకొచ్చారు కస్టమర్ బండి. సో ఈ ప్రాబ్లం సార్ట్ అవుట్ రేపొద్దు నుంచి ఈ లివర్ ఒకటి వేసేస్తే అయిపోతుంది అనమాట. సో ప్రాబ్లం సాల్వ్. ఓకే, ఇది ఇది పరిస్థితి ఫ్రెండ్స్. ఇది ఇట్లా మీరు కూడా ఇట్లా సార్ట్ అవుట్ చేసుకోండి. ఇంకా అవ్వకపోతే ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై ట్రై చేయండి. ఇంకేమైనా ప్రాబ్లం ఉందో చూద్దాము. మీకు ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ చేస్తూ ఉండండి, నేను చెప్తాను. నాకు తెలిసిన వరకు నేను కూడా చెప్తాను. Thank you.